Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 2 జూన్ 2024 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, బురద, పంకం. 2 నిలువు, ఆందోళన, తొందరపాటు, కంగారు. 7 అడ్డము, ఆమె పాటలు పాడుతుంది. గాయని లేదా గాయిని. గాయని లేదా గాయిని. గాయిని అని కూడా అంటాము, లేదా గాయని. 3 నిలువు, కొరగాని, ఎలాంటి ఉపయోగము లేని, పనికి మాలిన. పనికి మాలిన. 10 అడ్డము, పొడిబారు, బంతి బౌండరీ అవతల పడితే ఎన్ని పరుగులు? 6. పొడిబారు అన్నా కూడా 6. 3 అడ్డము, దౌడు, పరుగు. 4 నిలువు, రోడ్డు మీద కనిపించే చిన్న రాయి, గులకరాయి. 11 అడ్డము, కోపం, అలక, కినుక. 8 అడ్డము, కెరటం, లహరి, లహరి. 16 అడ్డము, తోటమాలి రాడు, ఆరంభం మాయమైతే. అంటే తోటమాలి రాడు అనే పదంలో తో తీసేస్తే టమాలి రాడు. టమాలి రాడు. 12 నిలువు, పేగుల్లో నొప్పి, నులి, నులి.
5 నిలువు ఒక రకమైన గడ్డి గరిక. 5 అడ్డము వినాయకుడు గణపతి. 6 నిలువు జెండా పతాక, పతాకం అని కూడా అంటాము ఇక్కడ పతాక. 13 అడ్డము కోలాహలం గోల కలకలం. అందుకని ఇక్కడ పతాక రాయవలసి వచ్చింది. పతాక అన్నా కూడా జెండా అని వస్తుంది. 9 అడ్డము జంతు ప్రదర్శనశాల జూ. 10 నిలువు ఉప్పు ఆవపిండి కారం నూనె మామిడి ముక్కలు కలిపితే ఆవకాయ. 19 అడ్డము కాకినాడ మిఠాయి కాజా. 20 నిలువు డాష్ జాబిలమ్మ జోలపాడన ఇలా క్షణక్షణంలో పాట గుర్తొచ్చిందా. జామురాతిరి జాబిలమ్మ జోలపాడన ఇలా జామురాతిరి ఇక్కడ జామురాతిరి. 22 అడ్డము మన దేశంలో నేరుగా సముద్రంలోకి ప్రవహించని అతిపెద్ద నది. ప్రవహించని అతిపెద్ద నది యమునా నది. 23 నిలువు చౌకబారు నాణ్యత లేని నాసిరకం అని నాసి ఇక్కడ. 27 అడ్డము పోగు కుప్ప రాసి. 32 అడ్డము వానరం కోతి. నెక్స్ట్ 24 నిలువు దిక్కు దిశ. 28 అడ్డము భరతుడి తల్లి శకుంతల.
14 నిలువు శ్రీనివాసుడు మరో విధంగా లక్ష్మీపతి. 15 నిలువు రావణుడి రాజ్యం లంక. 17 అడ్డము కవిత్వం రాసేవాడు చెప్పేవాడు కవి. 18 నిలువు శత్రువులు విరోధులు. 21 అడ్డము ప్రతిజ్ఞ శపథం. 25 నిలువు కూతురు సుత. 26 అడ్డము వు చేరిస్తే మద్యము. వు అనే అక్షరం చేరిస్తే మద్యము మధువు. 26 నిలువు డాగులు మరకలు. 31 అడ్డము భార్యలు అంటే దారలు. 31 నిలువు దప్పిక దాహం. 35 నిలువు రిధం మొన్నటి హీరోయిన్ లయ. లయ. 34 అడ్డము కర్ణాటకలో సిల్కు చీరల నేతగాళ్లకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం యలహంక. యలహంక. 30 నిలువు శివుణ్ణి ఇలాగంటారు లయకారుడు. లయకారుడు. 39 అడ్డము ఒక కూరగాయ వంకాయ. 40 అడ్డము కుడి ఎడమైన పాదం అంటే ఇలా రివర్స్గా రాయాలి కాలు. పాదం అంటే కాలు. 41 నిలువు అటు ఇటు కుండలు కట్టి నీళ్లు తెచ్చే కొయ్యబద్ద కావడి.
48 అడ్డము, సారీ 46 అడ్డము, 46 అడ్డము పాదాలు మెల్లమెల్లగా ముందుకు కదులుతున్న చప్పుడు, అడుగుల సడి అని. అడుగుల సడి. 43 నిలువు భూమి, ఇలా నేల, ఇలా లేదా నేల. 48 నిలువు సత్తువ, శక్తి, బలం, సత్తా. 47 నిలువు అండం, గుడ్డు. 46 నిలువు గుర్రం, అశ్వం. 51 అడ్డము ప్రపంచం, విశ్వం. 29 నిలువు కృష్ణుడి మేనత్త, కుంతి. 33 నిలువు వ్యాజ్యం, వ్యాజ్యం అంటే దావా, దావా. 32 నిలువు ముక్కు మీద కోపం ఉండేవాడు, కోపిష్టి. 36 అడ్డము భీరువు, పిరికివాడు. 37 నిలువు వాయిదా, కిస్తీ. 38 నిలువు తలకిందులైన ప్రభువు, రాజు అంటే రివర్స్గా రాయాలి. ప్రభువు అంటే ఇక్కడ విభుడు, విభుడు. 42 అడ్డము భూమి, ధరణి, భువి. 45 అడ్డము వజ్రాయుధం, పవి. 45 నిలువు మెరక కాదు, లోతట్టు ప్రాంతం, పల్లం.
50 అడ్డము హృదయం ఉల్లం ఉల్లం. 44 అడ్డము అడ్డము 9తో సింహానికి తల చుట్టూ ఉండే కేశాలు. అడ్డము 9 జూ అని వచ్చింది, జూలు. 44 అడ్డం జూలు. 49 అడ్డము అడ్డము 9తో ఒక వ్యసనము పాచికలాట. అంటే ఇక్కడ జూ వచ్చింది, జూదం జూదం, ఇక్కడ దమ్. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.